బొగ్గు గనుల వేలంపాటను తక్షణమే రద్దు చేసి సింగరేణికి నేరుగా అప్పగించాలని CPM రాష్ట్ర కమిటీ సభ్యులు, CPI జిల్లా కార్యదర్శి కర్రె భిక్షపతులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ రోజు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా స్థానిక ఆర్ట్స్ అండ్ సైన్స్ ఆడిటోరియం నుండి కలెక్టర్ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం CPM జిల్లా కార్యదర్శి బొట్ల చక్రపాణి అధ్యక్షత వహించగా స్కైలాబ్ బాబు, భిక్షపతులు మాట్లాడుతూ మంచిర్యాల జిల్లాలోని శ్రావణపల్లి బొగ్గు గనులను కేంద్ర బీజేపీ ప్రభుత్వం వేలం వేస్తున్నదని, సింగరేణి కంపెనీ కూడా ప్రైవేటు సంస్థలతో వేలంపాటలో పోటీ పడాలని నిర్ణయించడం తెలంగాణకు తీవ్ర అన్యాయం జరుగుతుందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికే 4 బ్లాకులు గత బీఆర్ఎస్ పాలనలోనే మోడీ ప్రభుత్వం ప్రైవేటు సంస్థలకు అప్పగించిందని, మన రాష్ట్రం నుంచే బొగ్గు గనుల శాఖ మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి హైదరాబాద్ కేంద్రంగానే వేలంపాట ప్రక్రియను ప్రారంభించడం దుర్మార్గమన్నారు. బొగ్గు బ్లాకులన్నీ ప్రైవేటు సంస్థలకు ఇచ్చిన తర్వాత సింగరేణిని మూతపడే వైపు మోడీ ప్రభుత్వం నెట్టుతోందని విమర్శించారు. ఈ ప్రయత్నాలను తెలంగాణ ప్రజలు అడ్డుకోవాలని కోరారు.
విధంగా మా తెలంగాణకు తలమానికగా ఉన్నటువంటి సింగరేణిని ఈ రోజు వేలం పాటలో మీరు పాడండి, మీ బొగ్గు గనులు కావాలంటే వేలంలో పాడాలని చెప్పేసి ప్రైవేటులతో పాటు సింగరేణిని కూడా ఈ రోజు వేలంలో పాడమని చెప్పేసి చెప్తా ఉన్నారు. దీని ఫలితంగా ఒక్క మాటలో చెప్పాలంటే ఇది మొత్తం కూడా ప్రైవేటు పరం చేసి రాబోయే రోజులల్లా ఈ బొగ్గు బావులను ప్రభుత్వ రంగ సంస్థలు లేకుండా చేయడం కోసం బీజేపీలకు అప్పచెప్పాలని చెప్పేసి కుట్రలు పన్నుతా ఉన్నారు. దీన్ని నిరసిస్తూ ఏ ఒక్క బొగ్గు బావిని కూడా ప్రైవేట్ వాళ్ళకి అప్పగించడానికి వీల్లేదు, వేలం పాటకు వీల్లేదు, నేరుగా సింగరేణికి యథావిధిగా అప్పచెప్పాలనేటువంటి డిమాండ్ తోటి ఈరోజు వామపక్షాల ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి.
నేషనల్ మానిటైజేషన్ పైప్లైన్ పేరుతో దేశంలో 6 లక్షల కోట్ల రూపాయల విలువైన ఆస్తులను కేంద్ర ప్రభుత్వం ప్రైవేటు సంస్థలకు కట్టబెడుతోందని, అందులో భాగంగానే 28,747 కోట్ల రూపాయల విలువైన గనులను ప్రైవేటు సంస్థలకు ఇవ్వాలని నిర్ణయించారు. గత 10 ఏళ్లలో మోడీ ప్రభుత్వం సుమారు 200 బొగ్గు బావులను ప్రైవేటు సంస్థలకు కట్టబెట్టారని, దీని ఫలితమే ఇప్పుడు జరుగుతున్న వేలంపాట అన్నారు. దేశవ్యాప్తంగా 10వ విడతలో 61 బొగ్గు బావులను వేలం వేస్తున్నారని, రాష్ట్రంలో బీజేపీ నుంచి 8 మంది శాసనసభ్యులు, మరో 8 మంది పార్లమెంటు సభ్యులు ఉండి కూడా తెలంగాణకు ఇంత అన్యాయం జరుగుతుంటే నోరు మెదపడం లేదని వారు విమర్శించారు. తెలంగాణ నుంచి ఎన్నికై బొగ్గు గనుల శాఖ మంత్రిగా ఉండి కూడా సింగరేణిని వేలంపాట వేయడం ద్వారా బీజేపీ నాయకత్వం తెలంగాణ ప్రజలకు ద్రోహం చేస్తోందని వారు మండిపడ్డారు. ప్రస్తుతం సింగరేణి 40,000 మంది పర్మనెంట్ కార్మికులకు, మరో 26,000 మంది కాంట్రాక్టు కార్మికులకు ఉపాధి కల్పించిందని, రికార్డు స్థాయిలో తక్కువ ధరకే నాణ్యమైన బొగ్గును ఉత్పత్తి చేస్తోందన్నారు. గత 10 ఏళ్లలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు డివిడెండ్ ఫండ్ రూపంలో 49,666 కోట్ల రూపాయలు చెల్లించిందని, ఒకవైపు ఉపాధి అవకాశాలు కల్పిస్తూ మరోవైపు ప్రభుత్వాలకు ఆదాయాన్ని సమకూరుస్తోందని, ఇలాంటి సింగరేణిని ప్రైవేటు పరం చేయాలని బీజేపీ చూస్తే రాబోయే రోజుల్లో తెలంగాణ ప్రజలు తగిన గుణపాఠం చెప్తారని వారు హెచ్చరించారు.
ఈరోజు దేశవ్యాప్తంగా ఈరోజు బొగ్గు గనుల్ని, సింగరేణిని మొత్తం వేలంపాట వేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తేవటమే కాదు, కేంద్ర బీజేపీ ప్రధానమైనటువంటి ఈరోజు బొగ్గు గనుల మంత్రిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి దీనికి పూనుకోవడం అంటే తెలంగాణ రాష్ట్ర సంపదను ఈరోజు బీజేపీ అనేది కార్పొరేట్ శక్తులకి కట్టబెట్టడానికి కుట్ర చేస్తా ఉంది. ఇప్పటికే బీజేపీ గత 10 ఏళ్ల కాలంలో 6 లక్షల కోట్ల రూపాయల ప్రభుత్వ ఆస్తులన్నింటినీ కూడా ప్రైవేట్ కార్పొరేట్ శక్తులకి కట్టబెట్టినటువంటి దుస్థితిని మనం చూసాం. అంబానీ ఆదానీల ప్రయోజనం తప్ప ఈ దేశంలో కార్మికులు కానీ, రైతులు కానీ, కష్టజీవులు కానీ ఎవరినైనా లేగాని వాళ్ళ జీవన స్థితిగతుల్ని అధోగతి పని చేసి వాళ్ళని అందలం ఎక్కించేటువంటి పనులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు మంచిర్యాల దగ్గర ఉన్నటువంటి బొగ్గు బావులన్నింటినీ కూడా మీరు వేలం వేస్తారా లేదా అని చెప్పేటువంటి పద్ధతులలో ఇప్పటికే కిషన్ రెడ్డి గారు స్వయంగా రంగంలోకి దిగి ఈ రకమైనటువంటి ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. గత టీఆర్ఎస్ ప్రభుత్వ కాలంలో 4 బావుల్ని వేలం వేసేటువంటి ప్రయత్నం చేశారు. ఇప్పటికే ఈ రోజు రాష్ట్రంలో 40,000 మంది బొగ్గు కార్మికులు, పర్మనెంట్ కార్మికులు, మరొక 26,000 మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు పనిచేస్తా ఉన్నారు. వీళ్ళ జీవితమే కాదు, ఈ బొగ్గు ఉత్పత్తి ద్వారా ఈ రోజు రాష్ట్రానికి ఒక సహజ సిద్ధమైనటువంటి ఆదాయ వనరు ఉన్నటువంటి అనేక మంది ప్రజల యొక్క ఉపాధి చూపుతున్నటువంటి కార్మికులకు ఉపాధి చూపుతున్నటువంటి వాటిని ప్రైవేట్ కార్పొరేట్ శక్తులకు కట్టబెడతా ఉన్నారు. ఇప్పటికే ఎల్ఐసిని, పోస్టల్ని, బిఎస్ఎన్ఎల్ని అన్నింటినీ ప్రైవేట్ పరం చేసిండ్రు. బిఎస్ఎన్ఎల్ మొత్తం ఖతం చేసి జియోకి మొత్తం 4Gలు ఇచ్చి ఇప్పుడు 5G దాకా ఇచ్చి బిఎస్ఎన్ఎల్లో 50,000 మంది ఉద్యోగుల్ని రోడ్డున పాలు చేసినట్టుగానే ఇవాళ బొగ్గు గని కార్మికుల్ని కూడా రోడ్డు పాలు చేసేటువంటి పని చేస్తా ఉన్నారు. కేవలం 50,000 మంది బొగ్గు గని కార్మికుల సమస్య కాదు ఇది. ఇది ఈ రోజు కార్పొరేట్ శక్తులకి వేలం పాట అంటే వేలం దేన్ని వేస్తారు, ఇది పనికిరాదు, దీన్ని వేలం వేస్తున్నాం అని చెప్పేసి గ్రామ సీమల్లో వేలం దేన్ని వేస్తారని చెప్పేసారంటే వేరే వాడికి అప్పగించడం కోసం ఇచ్చేదాన్ని వేలం అంటారు. అంటే ఈ రోజు బొగ్గు అనేటువంటిది ఎవరి ఆస్తి? కిషన్ రెడ్డి గారు వాళ్ళ తాతగారు సంపాదించిన ఆస్తి కాదు, తెలంగాణ ప్రజలందరి ఆస్తి ఈ రోజు బొగ్గు. ఈ బొగ్గును వేలం వేసే హక్కు నీకు ఎక్కడిది? ప్రభుత్వ రంగ సంస్థలు ఇవాళ పేదవాళ్ళు గుడిసెలు వేసుకుంటే మీరు గుడిసెలు ఎందుకు వేసుకున్నారని చెప్పేసి వాళ్ళ మీద పోలీసులతో జులం జరిపిస్తున్నారే. మీరే ప్రభుత్వ రంగ సంస్థని, ఇది ప్రభుత్వ భూమి కాబట్టి మీరు పేదలు ఆక్రమించుకున్నారు కాబట్టి ఇది చట్ట విరుద్ధం అని చెప్పేసి మీరు పోలీసులతోటి జులుం ప్రదర్శింపజేస్తా ఉన్నారే. ఈ రోజు ప్రభుత్వ రంగ సంస్థకు ఉన్నటువంటి బొగ్గుని మీరు ప్రైవేట్ వ్యక్తులకు వేలం వేస్తున్నారంటే ఇవాళ ప్రభుత్వ రంగ సంస్థల్ని అమ్ముతున్నారు కదా మీరు, దీనికి ఏం సమాధానం చెప్తారు? అందుకే వామపక్ష పార్టీలుగా ఈరోజు డిమాండ్ చేసేది ఒకటి, బొగ్గు వేలంని తక్షణమే ఆపాలి. కార్పొరేట్ శక్తుల ప్రయోజనాల కోసం ఇవాళ బీజేపీ నరేంద్ర మోడీ సర్కార్ గత 10 ఏళ్ళు ఏదైతే అనుసరించిందో మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ప్రభుత్వ రంగ సంస్థల వెంటబడతా ఉంది. అందుకనే కిషన్ రెడ్డికి వేలం వేసే హక్కు లేదు కాబట్టి వేలం పాటకి అంగీకరించి స్వయాన రంగంలోకి దిగి ఈరోజు కార్పొరేట్ శక్తుల పక్షాన ఉన్నటువంటి కిషన్ రెడ్డి తక్షణమే రాజీనామా చేయాలి. బొగ్గు గని కార్మికుల తరపునే కాదు, ఈ రాష్ట్ర ప్రజలందరి తరపున కమ్యూనిస్టులు పోట్లాడుతున్నారు. కాబట్టి వాళ్ళ అండగా ప్రజలు నిలబడి బొగ్గును రక్షించుకోవాలని చెప్పి తెలంగాణను కాపాడుకోవాలని ఇవాళ తెలంగాణకి ద్రోహం చేస్తున్నది బీజేపీ సర్కార్, తెలంగాణ ప్రజల ఉసురు తీసుకుంటున్నది బీజేపీ సర్కార్. దానికి వ్యతిరేకంగా అన్ని పక్షాలు, బీజేపీ అనుసరిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా అన్ని పక్షాలు కమ్యూనిస్టులతో కలిసి రావాలని ఒక అఖిల పక్షాన్ని రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు ఇక్కడ ఉన్నటువంటి అందరినీ అఖిల పక్షం ఏర్పాటు చేసి ఢిల్లీకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. కేంద్రం పెద్దలకు తెలియజేస్తారు, లేకపోతే కాదు కూడదంటే దేశవ్యాప్తమైనటువంటి ఆందోళనకి శ్రీకారం చుడతారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నారు.
సమ్మెకు మద్దతుగా ఇవాళ ఉమ్మడి వరంగల్ జిల్లాలో కూడా మరి హన్మకొండ జిల్లాలో ఇవాళ ధర్నా చేయడం జరుగుతున్నది. ఈ ధర్నాకి రాష్ట్ర నాయకులు వచ్చారు, సిపిఎం పార్టీ వాళ్ళకి, మిగతా వామపక్ష పార్టీ నాయకులకు కూడా మరి ప్రత్యేకంగా విప్లవ వందనాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మూడోసారి నరేంద్ర మోడీ ఎన్నిక దేశంలో చూసినాం, వేరే ప్రపంచ దేశాలే కూడా చూస్తాను ఎన్నికలు. కానీ ఇక్కడ మూడోసారి ఎన్నికైనా కూడా కనీసం ఇవాళ దేశంలో నేను ఎటువంటి హామీలు ఇచ్చినా, ఎటువంటి హామీలు ఇవాళ అమలు చేసినా అని చూస్తే కనీసం కఠినంగా కూడా ఇవాళ ప్రజల మీద, కార్మికుల మీద పెద్ద ఎత్తున కుట్రలు చేసి ఇవాళ మోడీ గారు ఒక కార్మికుల పక్షాన లేకపోతే కార్పొరేట్ పక్షాన నిలబడతాడా అనేది కూడా ఇవాళ ప్రజలు, మేధావులు గమనించాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా ఇవాళ ఈ బొగ్గు గనులు వాళ్ళు ఇవాళ ఏ రాత్రి ఏ పూటకు అసలు వాళ్ళ ప్రాణం మీద నిలకడ లేకుండా ఇవాళ కష్టపడి ఆ ఒక రాత్రి అనక పగలనక కష్టపడి పనిచేస్తూ ఉంటే వాళ్ళ కష్టాన్ని వేరే వాళ్ళకి దానం చేస్తా అంటే ఊరుకునే పరిస్థితిలో ఇవాళ కార్మికులు లేరు. ఎందుకంటే ఇది పెద్ద ఎత్తున ఈ కార్మికులకు పెద్ద ఎత్తున ముప్పు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాబోయే రోజులలో కూడా ఇలా ఎంతమంది ప్రైవేటీకరణ చేస్తున్నారో, ఎంతమంది ప్రభుత్వ ఉన్న అధికారులు కావచ్చు, వాళ్ళందరినీ కూడా రేపు పొద్దున తీసేసే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ప్రైవేటీకరణ అయితే ఇవాళ లాసులో ఉన్నదని చెప్పి దీన్ని వెంటనే రద్దు చేసి మళ్ళా కొత్త వేల వేసి ఇంకా మనం చూస్తూ ఉన్నాం కొన్ని బ్యాంకులు, ఎయిర్పోర్ట్లు, రైల్వేలు అన్ని ప్రైవేటీకరణ చేసిండు. దాని మీద ఎంత ఆదాయం నష్టపోతున్నావో, ఎంతమంది జీవనోపాధి కోల్పోతున్నావో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తించాల్సిన అవసరం ఉన్నది. అవసరం అయితే వామపక్షాలతో పాటు అఖిలపక్షాన్ని కూడా కలుపుకొని రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా కూడా ఢిల్లీలో పార్లమెంటును ముట్టడిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజులలో ఈ కిషన్ రెడ్డి గారు ఏదైతే ఈ గోదావరి ఉన్న వాటిని కూడా బొగ్గు గనులను వేల పాటను మొత్తం దేశవ్యాప్తంగా వెనక తీసుకోకపోతే పెద్ద ఎత్తున ధర్నా చేసి దేశంలో ఎక్కడ లేని విధంగా కూడా మోడీ ఇప్పుడు అధికారంలో వచ్చినా నేను బాగానే ఉన్నా అనుకుంటాను, కానీ నువ్వు అనుకున్నంత అధికారంలో లేవు. ప్రతిపక్షంగా కూడా స్ట్రాంగ్ ఉన్నది. నిన్ను ఇప్పుడు కూడా బీఆర్ వాళ్ళు కూడా నిన్ను వ్యతిరేకిస్తారు. నువ్వు కావాలనుకున్న నిన్ను వ్యతిరేకిస్తారు. కనీసం నువ్వు ప్రమాణ స్వీకారం చేసి కూడా పట్టుమని 25 రోజులు నెల కాలే, అయినా నిన్ను వ్యతిరేకిస్తారంటే అర్థం.